హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ రెండవ తేదీన అమావాస్య, అందులోన గ్రహణం తిథి కలిసి రాబోతూ ఉన్నది. ఈ యొక్క గ్రహణం తిథి నాడు thularasi వారి జాతకులు మీకు ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల ఖజానా మీకోసం ఎదురు చూస్తుంది, మీకు లభించబోతుంది. మీకు ఖచ్చితంగా ఇలాగే మార్పు అనేది వస్తుంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో thularasi వారి జాతకులు అపార ధనవంతులు అయితే, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో thularasi జాతకులు ఈ గ్రహణం తిథి నాడు అపార ధనవంతులు అయితే కాబోతూ ఉన్నారు. మేలిమి అవకాశం అయితే మీకు కలగబోతూ ఉన్నది. అయితే ఏమిటంటే గనక ఐదు వందల కోట్ల రూపాయల ఖజానా మీకోసమే ఎదురు చూస్తుంది. ఇదంతా భగవంతుని అనుగ్రహంతో కలగబోతూ ఉన్నది. ఏం జరగబోతుందో, ఎటువంటి పరిస్థితులు అయితే మీ ముందుకు రాబోతూ ఉన్నాయో, ఎటువంటి అవకాశాలు అందిపుచ్చుకొని మీరు ముందుకు సాగబోతూ ఉన్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే గనక తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సాయం చేస్తే జీవితాంతం వారు చేసిన సాయాన్ని మర్చిపోరు. కృతజ్ఞత భావం వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. సమన్వయంతో, సహనంతో, ఓపికతో శుభ ఫలితాల కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. భగవంతుణ్ణి నిత్యము కూడా పూజిస్తూ ఉంటారు. అయితే వీరికి ఈ గ్రహణం తిథి నాడు అద్భుతమైతే జరగబోతుంది. వీరి యొక్క జాతకం చూస్తే గనక మీ యొక్క జీవితంలో కొంతమంది మనుషుల వల్ల మీరు మోసపోయిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి ఇక నుంచి. ముఖ్యంగా మీ జీవితంలో మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, వారి వల్ల మీరు మోసపోయే ప్రమాదాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఇదివరకే జరిగి ఉండవచ్చును, మరికొంతమందికి ఇక మీదట జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ జాగ్రత్తల్లో మీరు తప్పక ఉండాలి.
మీ జాతకం ప్రకారం మీ జీవితంలో ఇటువంటి పరిస్థితులు అనేవి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సిన దుస్థితి అయితే ఉన్నది. దగ్గర బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, మీ ముందు చాలా బాగా మాట్లాడతారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారి వల్లే ఈ విధంగా జరుగుతుంది. అంటే మనకు ఎంత ముఖ్యమైన మనుషులైనా కావచ్చును, బంధువులు, స్నేహితులు కావచ్చు, వారితో మాత్రమే మనం స్నేహం కానీ మనం బంధుత్వం కానీ కలుపుకోవడం మంచిది. మన యొక్క చెడుని కోరుకునే వ్యక్తులను ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే భవిష్యత్తులో వారి మూలంగా అనేక రకాలైన ప్రమాదాలు మనకి తప్పక జరుగుతాయి. అలాగే మీతో మంచిగా ఉండే ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరమైతే అస్సలు లేదండి. అంటే వారి యొక్క మాట తీరు, పద్ధతి, ప్రవర్తన ఏదో ఒక సందర్భంలో వారు మీ యొక్క చెడును కోరుకుంటున్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా మీకు అర్థమయ్యేలాగా చేస్తుంది. అటువంటి సందర్భాలు ఈ రాశి జాతి యొక్క జీవితంలో జరిగి ఉన్నట్లయితే గనక వారితో ఇంకాస్త అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ లైఫ్ కి సంబంధించి, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి, ఆర్థిక పరమైన విషయాల గురించి వారితో ఎంత తక్కువగా చెబితే అంత మంచిది. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారికి ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్ట సుఖాలు ఎలాగైతే ఉంటాయో వీరి జీవితంలో కూడా అదే విధంగా ఉంటాయి. మీ యొక్క జీవితంలో ఎప్పుడూ సుఖాలు ఉండవు, అలా అని ఎప్పుడూ కష్టాలు ఉండవు. అంటే ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి పగలు రాత్రి లాంటివి. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుని సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఆ భగవంతుణ్ణి విస్మరించకుండా ప్రార్థిస్తూ ఉండాలి. ఖచ్చితంగా మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతేకాని కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి భగవంతుణ్ణి నిందించడం లాంటి పనులు కూడా చేయొద్దు. కష్టాలు కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు అనేవి వస్తూ ఉంటాయి అనే విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని భగవంతుణ్ణి స్మరించడం, అలాగే మీ యొక్క కష్టాలు తీర్చమని వేడుకోవడం చాలా ఉత్తమం. చాలా మంది వ్యక్తులను మనం చూస్తూనే ఉంటాము. వారికి కష్టాలు ఉన్న సమయంలోనే భగవంతుడు గుర్తొస్తూ ఉంటాడు. సంతోషం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వారు ఆ సమయాన్ని ఎంజాయ్ చేయడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ భగవంతుని సన్నిధిలో కాస్తంత సమయాన్ని కూడా గడపలేకపోతారు. అటువంటి వ్యక్తిత్వం మీకు ఉన్నట్లయితే గనక భగవంతుని అనుగ్రహాన్ని ఎప్పుడూ కూడా మీరు పొందుకోలేరు. మీరు ఎన్ని సుఖాలను అనుభవిస్తున్నా కానీ భగవంతుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. ఈ పొరపాటు, ఈ తప్పు చేస్తే గనక ఖచ్చితంగా ఆ భగవంతుడు మీపై అనుగ్రహానికి బదులుగా ఆగ్రహాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే thularasi వారి జాతకులు మీ జాతకం చూస్తే గనక ఈ రోజున అనగా అక్టోబర్ రెండవ తేదీ అమావాస్య గ్రహణంతో కూడుకొని వచ్చిన ఈ గ్రహణ తిథి నాడు మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం కావచ్చు, ఆర్థిక పరమైన అంశాల గురించి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ అయితే వినడం జరుగుతుంది. మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వింటారు. లేకపోతే డబ్బు అందుకోవడం కూడా కొంతమంది జాతకంలో అయితే కనిపిస్తుంది. ఈ విషయంలో మీరు చాలా వరకు ఆనందాన్ని పొందుకోబోతున్నారు. అయితే ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే గనక మీకు కోట్ల ఖజానా ఎదురు చూస్తుంది. ఆ యొక్క ఖజానాను ఆ లక్ష్మీదేవి మీకు ఖచ్చితంగా అందిస్తుంది. కాబట్టి బిల్వ వృక్షం దగ్గరకు వెళ్ళండి, ఈ చిన్న పని చేయండి. బిల్వ వృక్షం అంటే పరమశివునికి ఎంత ప్రీతికరమైందో ప్రత్యేకించి ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదండి. బిల్వ పత్రాలతో పరమశివుణ్ణి అభిషేకిస్తే గనక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు అయితే పొందుకోగలుగుతారు. అయితే బిల్వ వృక్షం దగ్గరకు వెళ్లి చెంబుడు నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి నమస్కరించుకుని రండి. గుడిలో కావచ్చు లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా పరమశివునికి మీరు బిల్వ పత్రాలతో ఈ రోజున అభిషేకం చేస్తే గనక ఖచ్చితంగా మీరు ఆ కోట్ల ఖజానాను తప్పక పొందుకోగలుగుతారు. ఆ ఖజానా మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీకు తప్పక ఈ రోజున కలగబోతుంది. ఎందుకంటే గనక అభిషేకం చేసిన బిల్వ పత్రాలు అంటే పరమశివునికి చాలా ప్రీతికరము. అయితే ఈ రోజున మీరు తెలియకుండా తెలిసి అయినా కూడాను పొరపాటున అయినా సరే బిల్వ పత్రాలతో పరమశివునికి అభిషేకం చేస్తే గనక సకల శుభాలు పొందుకుంటారు. అలాగే మీరు మీ యొక్క శక్తికి తగ్గట్లుగా వీలైనంతలో దాన ధర్మాలు ఈ రోజున చెయ్యండి. అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతవంతమైన విజయాలు పొందుకోవడం కోసం ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చాలా అంశాల్లో అనుకున్న ఫలితాలు పొందుకోవడం కోసం పరమశివుణ్ణి ఆరాధించడంతో పాటుగా ఏమిటంటే గనక మీరు ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అనాథులకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, అనాథలకు ఈ రోజున మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని కలగచేస్తాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మునుపు మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ యొక్క సమస్యలకు ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని అయితే కనుక్కోగలుగుతారు. అద్భుతవంతమైన ఫలితాలు సొంతం చేసుకుంటారు. ఈ రాశి జాతకులు ఈ చిన్న పనిని ఈ రోజున ఖచ్చితంగా చేయండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. భగవంతుడు తప్పక మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.